కొత్త టీఎస్పీఎస్సీకి లైన్ క్లియర్. చైర్మన్, ముగ్గురు సభ్యుల రాజీనామాలకు గవర్నర్ ఆమోదం. వీరి స్థానంలో కొత్త వారితో పాటు మరో ఐదుగురు సభ్యుల నియామకంపై ప్రభుత్వం దృష్టి. 1-2 రోజుల్లో నియామకాల ప్రక్రియ ప్రారంభించే అవకాశం. కమిషన్ ప్రక్షాళనకు ఇప్పటికే సర్కారు కసరత్తు. యూపీఎస్సీని సందర్శించిన రేవంత్, ఉత్తమ్ సీఎస్. రాజీనామాల ఆమోదంలో ఎలాంటి జాప్యం జరగలేదన్న రాజ్భవన్. Telangana State Public Service Commission టీఎస్పీఎస్సీకు కొత్త చైర్మన్, సభ్యుల నియామకానికి మార్గం సుగమమైంది. సర్కారు కొలువుల భర్తీ కోసం నిరీక్షిస్తున్న నిరుద్యోగులకు ఉపశమనం లభించనుంది. దాదాపు నెల రోజులుగా పెండింగ్లో ఉన్న చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యుల రాజీనామాలకు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ బుధవారం ఆమోదం తెలిపారు. టీఎస్పీఎస్సీలో చైర్మన్తో పాటు 10 సభ్యులు ఉంటారు. కానీ గత ప్రభుత్వం చైర్మన్, ఆరుగురు సభ్యులను మాత్రమే నియమించింది. వీరిలో ఒక సభ్యుడు పదవీ విరమణ పొందగా ఐదుగురు కొనసాగుతూ వచ్చారు. అయితే ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారం, కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో చైర్మన్ బి జనార్దన్ రెడ్డి, సభ్యులు are Satyanarayana, professor Bandi Lingareddy, K Ravinder Reddy రాజీనామాలు సమర్పించారు. మిగతా ఇద్దరు సభ్యులు కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ తనోబా రాజీనామా చేయలేదు. కొత్తగా కమిషన్ను ఏర్పాటు చేయాలంటే అప్పటి వరకు ఉన్న కమిషన్ పదవీ కాలం పూర్తి కావడమో లేక రాజీనామాలు చేస్తే వాటిని ఆమోదించడమో జరగాలి. కానీ చైర్మన్, ముగ్గురు సభ్యులు సమర్పించిన రాజీనామా లేఖలపై గవర్నర్ వెంటనే నిర్ణయం తీసుకోకుండా కొంతకాలం పెండింగ్లో పెట్టారు. తాజాగా ఆమోదం లభించడంతో కొత్త కమిషన్ ఏర్పాటుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టినట్లు సమాచారం. రాజీనామాలు చేసిన చైర్మన్, ముగ్గురు సభ్యుల స్థానంలో కొత్త వారిని నియమించడంతో పాటు ఎప్పటి నుంచో ఖాళీగా ఉన్న నాలుగు స్థానాలు, అలాగే పదవీ విరమణ చేసిన సభ్యుడి స్థానాన్ని ప్రభుత్వం భర్తీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. తద్వారా టీఎస్పీఎస్సీ కార్యకలాపాలు పునఃప్రారంభమయ్యేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు. అయితే రాజీనామాలు సమర్పించని ఇద్దరు సభ్యుల విషయంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది. పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. వాస్తవానికి రాజీనామాలను గవర్నర్ ఆమోదించిన మరుక్షణమే టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్, సభ్యులను నియమిస్తామని డిసెంబర్ 22న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామకాలు చేపడతామని, నిరుద్యోగులు ఎవరూ ఆందోళనకు గురి కావద్దని అన్నారు. దీంతో 1-2 రోజుల్లోనే నియామక ప్రక్రియ చేపట్టే అవకాశాలున్నాయని అంటున్నారు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ పరిధిలో దాదాపు అన్ని కార్యకలాపాలు నిలిచిపోయాయి. కొత్తగా ఉద్యోగ ప్రకటన జారీ, ఇప్పటికే నిర్వహించిన పరీక్షలకు సంబంధించిన ఫలితాల ప్రకటన ఇదివరకు జారీ చేసిన నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షల నిర్వహణ తదితర అంశాలు పెండింగ్లో ఉన్నాయి. ప్రధానంగా group 1 mains, group 2, group 3 పరీక్షలతో పాటు hostel welfare officer, junior lecturer, degree lecturer తదితర ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు నిర్వహించలేదు. ఈ ఉద్యోగాలకు ప్రకటనలు జారీ అయ్యి ఏడాది గడుస్తుంది. పలుమార్లు పరీక్ష తేదీలు వెల్లడించి చివరి నిమిషంలో వాయిదా వేయడంతో అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. మరోవైపు నిర్వహించిన పరీక్షలకు సంబంధించి ఫలితాలను వెల్లడించలేదు. వివిధ కేటగిరీల్లో దాదాపు 20,000కు పైగా ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు భర్తీకి పరీక్షలు నిర్వహించిన ప్రక్రియ ముందుకు సాగలేదు. అలాగే కొత్తగా ఉద్యోగ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు వేయడం లేదు. ఇవన్నీ ముందుకు సాగాలంటే చైర్మన్, ఇతర సభ్యుల నియామకం అత్యంత అవసరం. కాగా టీఎస్పీఎస్సీ నియామకాలకు సంబంధించి సీఎస్కు సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేసినట్టు సమాచారం. ముమ్మర కసరత్తు. టీఎస్పీఎస్సీ సమూల ప్రక్షాళనలో భాగంగా యూపీఎస్సీ, ఇతర రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పనితీరును అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి గత నెలలో అధికారులను ఆదేశించారు. ఇటీవల ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఆయన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతికుమార్తో కలిసి స్వయంగా యూపీఎస్సీ కార్యాలయాన్ని సందర్శించారు. సీఎం ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా టీఎస్పీఎస్సీ చైర్మన్, సభ్యుల నియామకాల కోసం మార్గదర్శకాలను ఇప్పటికే అధికారులు సిద్ధం చేసినట్లు తెలిసింది. సిట్ దర్యాప్తుపై ప్రభావం పడకుండా జాగ్రత్తగా నిర్ణయం రాజ్భవన్. టీఎస్పీఎస్సీ చైర్మన్, సభ్యుల రాజీనామాలను ఆమోదించడంలో గవర్నర్ తాత్సారం చేస్తున్నారని వచ్చిన విమర్శలకు రాజ్భవన్ తోసిపుచ్చింది. రాజీనామాల ఆమోదంలో ఎలాంటి జాప్యం జరగలేదని పేర్కొంది. చట్టపరమైన విధానాలకు లోబడి అత్యంత శ్రద్ధతో ఒక్క రోజులోనే రాజీనామాల ఆమోద ప్రక్రియను గవర్నర్ పూర్తి చేశారని తెలిపింది. గవర్నర్ బుధవారం రాజీనామాలను ఆమోదించిన వెంటనే ఈ మేరకు వివరణ ఇచ్చింది. నిబంధనల ప్రకారం రాజీనామాలను గవర్నర్ క్షుణ్ణంగా పరిశీలించారని, ఆ తర్వాత తన రిమార్కులు, అడ్వకేట్ జనరల్ న్యాయ సలహాను జతచేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఫైల్ పంపించారని తెలిపింది. ప్రశ్నపత్రాల లీకేజీ కుంభకోణంపై సిట్ దర్యాప్తులో కొనసాగుతున్న నేపథ్యంలో గవర్నర్ ఈ నిర్ణయం తీసుకునే ప్రక్రియలో కీలక పాత్ర పోషించిందని వివరించింది. రాష్ట్ర ప్రభుత్వం రాజీనామాలను సమీక్షించడంతో పాటు అడ్వకేట్ జనరల్ నుంచి న్యాయ సలహా తీసుకుని తిరిగి ఫైల్ను ఈ నెల 9న సీఎం ద్వారా గవర్నర్కు పంపించిందని వెల్లడించింది. సిట్ దర్యాప్తుపై ఎలాంటి ప్రభావానికి తావు లేకుండా చైర్మన్, సభ్యుల రాజీనామాలను గవర్నర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. నిరుద్యోగ యువత ప్రయోజనాలను పరిరక్షించడంలో భాగంగా ఈ ప్రక్రియలో రాజ్భవన్ అన్ని రకాల జాగ్రత్తలను తీసుకుందని స్పష్టం చేసింది. రాజ్యాంగబద్ధమైన విధులు, న్యాయ సూత్రాలు, పారదర్శకత, జవాబుదారీతనం పరిరక్షణకు గవర్నర్ కట్టుబడి ఉన్నారని తెలిపింది. టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా ఆమోదం. మరో ముగ్గురు సభ్యులు కూడా నిష్పక్షపాత దర్యాప్తు చేసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించండి, ప్రభుత్వానికి గవర్నర్ సూచన.
త్వరలో కొత్త బోర్డు చైర్మన్ పదవికి పలు పేర్ల పరిశీలన, సభ్యుల నియామకంపై దృష్టి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన దిశగా అడుగులు పడనున్నాయి. చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యుల రాజీనామాని గవర్నర్ ఆమోదించడంతో కొత్త బోర్డు ఏర్పాటు కానుంది. చైర్మన్తో పాటు పూర్తి స్థాయిలో సభ్యుని నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలో కొత్త బోర్డు కొందరు ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు, ప్రొఫెసర్ల పేర్లను పరిశీలిస్తుంది. వీలైనంత త్వరగా చైర్మన్తో పాటు సభ్యుని నియమించే అవకాశాలున్నట్లు సమాచారం. ప్రశ్నపత్రాల లీకేజీ, పరీక్షల నిర్వహణలో నిర్లక్ష్యంతో టీఎస్పీఎస్సీ తీవ్ర విమర్శల పాలైంది. కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే పరీక్షలు నిర్వహించాలని అప్పట్లో నిరుద్యోగులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కొత్తగా సర్కారు కొలువుదీరడంతో కమిషన్ను పూర్తిగా ప్రక్షాళన చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. విమర్శలకు తావు లేకుండా నిబంధనల మేరకు చైర్మన్, సభ్యులను నియమించనున్నట్లు తెలిసింది. టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేసేందుకు ఇతర రాష్ట్రాల పీఎస్సీలో అమలు చేస్తున్న మెరుగైన విధానాన్ని అధ్యయనం చేసేందుకు ఉన్నతాధికారుల బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పటికే కేరళ పీఎస్సీని ఈ బృందం అధ్యయనం చేసింది. ముఖ్యమంత్రి స్వయంగా రాష్ట్ర అధికారులతో కలిసి యూపీఎస్సీని చైర్మన్ను కలిసి పోటీ పరీక్షల నిర్వహణ పారదర్శకంగా చేపట్టేందుకు సూచనలు కోరారు. అధ్యయన నివేదిక వచ్చిన అనంతరం కమిషన్లో పలు మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. షెడ్యూల్ ప్రకటనకు, ఫలితాల వెల్లడికి బోర్డే కీలకం. టీఎస్పీఎస్సీకి నూతన బోర్డు ఏర్పాటు అయిన తర్వాత ఉద్యోగాల నియామక ప్రక్రియలో కదలిక రానుంది. గ్రూప్ 2 పరీక్షలకు కొత్త తేదీలు ఖరారుతో పాటు ఇప్పటి వరకు పరీక్షల తేదీలు ప్రకటించని నోటిఫికేషన్లకు షెడ్యూల్ ప్రకటించాలన్నా, పూర్తయిన పరీక్షల ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. కమిషన్ నిబంధనల ప్రకారం ఏదైనా పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలన్నా, పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు వెల్లడించాలన్నా బోర్డుదే నిర్ణయాత్మక అధికారం. ప్రభుత్వ విభాగాల నుంచి వచ్చిన ఖాళీల భర్తీ ప్రతిపాదనలు, సర్వీసు నిబంధనలు, పొరపాట్లు ఇలాంటివన్నీ పరిశీలిస్తుంది. బోర్డు తీసుకున్న నిర్ణయాలను కార్యదర్శి అమలు చేస్తారు. కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్షలకు ఏర్పాట్లు చేస్తారు. టీఎస్పీఎస్సీ నిబంధనల ప్రకారం బోర్డులో చైర్మన్తో పాటు 11 మంది సభ్యులు ఉండాలి. ప్రస్తుతం ఇద్దరు సభ్యులు మాత్రమే ఉన్నారు. చైర్మన్ పదవి ఖాళీ అయింది. ఇద్దరు సభ్యులను పరిగణనలో తీసుకుంటే చైర్మన్తో పాటు 9 మంది సభ్యుల్ని ప్రభుత్వం నియమించాల్సి ఉంది. మరోవైపు కీలకమైన కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పోస్టు ఖాళీగా ఉంది. యూపీఎస్సీ ఇతర రాష్ట్రాల పీఎస్సీలో అమలు చేస్తున్న నియమావళి ప్రకారం కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ హోదాలో నియమితులయ్యే ఐఏఎస్ అధికారి స్థానిక రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండకూడదు. అంటే తెలంగాణ వాస్తవ్యులు కాకూడదు. ఇతర రాష్ట్రాలకు చెందిన తెలంగాణ క్యాడర్ అధికారులు అయి ఉండాలి. గతంలో ఈ పోస్టులో నియమితులైన ఐఏఎస్ అధికారి సంతోష్ ఇటీవలే బదిలీపై జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్గా వెళ్ళారు. అప్పటి నుంచి ఈ పోస్టు ఖాళీగా ఉంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదం.
టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ ఎవరు? కొత్త సభ్యులుగా ఏడుగురికి ఛాన్స్. ప్రొఫెసర్ల ఎంపికపైనే ప్రభుత్వ ఫోకస్. కూర్పులో సోషల్ జస్టిస్ పైన నజర్. పాత టీంలోని ఇద్దరు సభ్యులు కంటిన్యూ. వెతుకులాటలో ప్రభుత్వ ప్రతినిధులు. వర్సిటీలోనూ సమర్థులైన వారి కోసం వేట. ప్రొఫెసర్ల ఎంపికపైనే ప్రభుత్వ ఫోకస్. అవినీతి మచ్చ లేకుండా జాగ్రత్తలు. చైర్మన్ సహా 8 మందికి ఛాన్స్. పాత టీంలో ఇద్దరు సభ్యులు కంటిన్యూ. కూర్పులో సోషల్ జస్టిస్ పైన నజర్. కీలకంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన. గత ప్రభుత్వ వైఫల్యంతో స్పెషల్ అటెన్షన్. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదం. లీకేజీపై సమగ్ర విచారణ. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ వెల్లడి. ఇంకా కొనసాగుతున్న ఇద్దరు సభ్యులు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలు ఆమోదం. వారంలో కొత్త కమిషన్. ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమం. డిఎస్సిపై విద్యాశాఖ కసరత్తు. కొత్త ప్రభుత్వం లక్షలాది కొలువులను కల్పించేందుకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదంతో ఉద్యోగాల జాతరకు లైన్ క్లియర్ అయింది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగుల్లో ఈ పరిణామాలు ఆశలు చిగురింపజేస్తున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై నిర్వహించిన సమీక్షలో తీసుకున్న పలు సంచలనాత్మక నిర్ణయాలతో ఖాళీలను భర్తీ చేసే దిశగా అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. బడిలేని గ్రామం, పంతులు లేని పాఠశాల ఉండకూడదనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. గత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 6న 5089 teacher పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా 1.78 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ పోస్టుల సంఖ్య ఏమాత్రం సరిపోదని ఉద్యోగాల సంఖ్య పెంచాలని అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. పరీక్షల షెడ్యూల్ కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడంతో వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువుదీరగానే హామీ మేరకు 6 నెలల్లో teacher పోస్టులు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. 12,000 పోస్టులకు ఛాన్స్. డిఎడ్, బీఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు కూడా ఇటీవల మంత్రులను, అధికారులను కలిసి dsc నోటిఫికేషన్ వేయాలని కోరారు. దీనిపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు కొద్ది రోజులుగా dsc అనుబంధ నోటిఫికేషన్పై కసరత్తు చేస్తున్నారని తెలిసింది. గతంలో జారీ చేసిన 5089 పోస్టులకు మరో 5000 teacher పోస్టులు, అదేవిధంగా 2000 స్పెషల్ teacher పోస్టులు జత చేసి దాదాపు 12,000 పోస్టులు భర్తీ చేసేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం కల్పించి పరీక్షలు మేలో నిర్వహించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారని తెలిసింది.
dsc notification, tet టీచర్ల ప్రమోషన్పై విద్యాశాఖలో ప్రక్రియ వేగవంతమైంది. టీచర్లకు tet ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలిచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇప్పుడు tet పరీక్ష, టీచర్ల బదిలీలు, ప్రమోషన్ ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత dsc నోటిఫికేషన్ ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యలు తొలగిపోయే లోపు dsc పరీక్షలు నిర్వహించేలా అధికారులు చర్యలు ప్రారంభించారు. ఒకవేళ వచ్చే నెలలో tet నోటిఫికేషన్ జారీ చేసినా డిఎస్సికి అడ్డు లేకుండా చూసేలా కసరత్తు చేస్తున్నారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత dsc అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటే మరో 7-8 నెలల వరకు అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని అధికారులు పేర్కొన్నారు. ఈ అంశంపై మరో వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాజకీయాలకు అతీతంగా టీఎస్పీఎస్సీ పనిచేయాలి. ప్రశ్నపత్రాల లీకేజీపై టీఎస్పీఎస్సీ మాజీ చైర్మన్, సభ్యులను విచారణ చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కసిరెడ్డి మణికంఠారెడ్డి, పుట్ట లక్ష్మణ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వారి రాజీనామాలను గవర్నర్ ఆమోదించడం సరైందేనని బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. అయితే నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడారని పేర్కొన్నారు.